ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
Hi, hello, welcome to SumanTV. Annamayya జిల్లా రామసముద్రం మండలంలో ఈరోజు ఉన్నాం. అంటే గత 3 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరిగి భారీ స్థాయిలో ఎండలైతే కాస్తున్నాయి. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఎండ తీవ్రత చాలా ప్రభావం అయితే చూపుతుంది. ఈ ఉష్ణోగ్రతలు అయితే రామసముద్రం మండలంలో అయితే దాదాపు 37, 38 డిగ్రీలతో ఎండలైతే ఇంతకు మునుపు ఎప్పుడు కాయనంత ఎండలు ఇక్కడ కాస్తున్నాయి. రైతులైతేనేమి, ప్రజలైతేనేమి ఉదయం 6 గంటలు 7 గంటల మధ్యనే వాళ్ళ యొక్క కూలి పనులకి, పొలం పనులకి వెళ్ళి తిరిగి మళ్ళా 2 గంటలకంతా ఇళ్ళకి చేరుకుంటున్నారు. అంతేకాకుండా టౌన్కి వచ్చే వాళ్ళైతే రామసముద్రం హెడ్ క్వార్టర్కి నిత్యావసర సరుకులు కొనుగోలు చేసేందుకు కూడా పల్లెల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఏమాత్రం ఉదయం 9 గంటల దాటితే టౌన్ వైపు చూడని పరిస్థితి అయితే కనిపిస్తుంది. రోడ్లు కూడా నిర్మానుష్యంగా మారిపోయాయి. ఈ యొక్క ప్రభావంతో అంత భారీ సంఖ్యలో ఎండలు ఈ రోజు కాస్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. ఓసారి ఈ ఎండల ప్రభావంతో మదనపల్లి రామసముద్రం రహదారి నందు ఒక ఎగ్గు కొట్టి వేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ ఎగ్గు ఎలా మారిపోతుందో ఓసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ ఎగ్గునైతే కొట్టి ఇక్కడ రోడ్డు పైన వేద్దాం. అది ఒక 10 నిమిషాలు 5 నిమిషాల తర్వాత అది ఎలా అవుతుందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి ఏ విధంగా ఈ యొక్క ఎగ్ ఏ విధంగా అయిపోయిందో ఒకసారి చూస్తే అయితే అర్థమవుతుంది. ఎండలు ఎంత తీవ్రతగా ఎండలు ఎంత ఉన్నాయో.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.